బొమ్మలూరులోని దీపక్ నెక్స్జెన్ కార్యాలయం నందు ప్రముఖ పారిశ్రామికవేత్త దీపక్ నెక్స్జెన్ అధినేత అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం ఆర్థిక సహాయంతో జేఎన్జే కరుణోదయ మానసిక విభిన్న ప్రతిభావంతుల పాఠశాలకు దాతృత్వంతో ఉచితంగా టాటా మ్యాజిక్ వాన్ అందిస్తూ ఆ వాహనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల మాట్లాడుతూ సుబ్రహ్మణ్యం మంచితనానికి మారుపేరని, ఆయన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక పేదలకు సహాయం చేస్తూ దాదాపు పన్నెండు సంస్థలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేస్తూ ఈరోజు ఏలూరు పట్టణం మరియు పలు గ్రామాల ప్రజలు నివసించే మానసిక విభిన్న ప్రతిభావంతుల చిన్నారులకు స్కూలుకు రావడానికి ఇబ్బంది పడకూడదని విద్యార్థుల కొరకు వ్యాన్ ఇవ్వడం జరిగిందని, ఏలూరు పరిసర గ్రామాల ప్రజలు విభిన్న ప్రతిభావంతులు ఈ వాహనాన్ని సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కరుణోదయ మానసిక విభిన్న ప్రతిభావంతుల పాఠశాల చైర్మన్ డామినిక్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ development committee chairman Methara Ajay Babu, M Ashok Kumar తదితరులు పాల్గొన్నారు.
బాబు తీసేయమ్మ, ఇది పాడైపోద్దాం.
అలాగే సార్.
ఇక్కడ ఏం
ఇప్పుడైతే బాగా చేస్తాం. చాలా మంది ఉంటారు మా పిల్లలు, బాగా చూస్తారు వాళ్ళందరూ అర్థమైంది. నెల ఖాళీ నెల నెల పదిహేను వేలు ఇస్తున్నాం బాబు.
మనం చెప్పావు.
వాళ్ళ ఇది పర్పస్ సర్వ్ అయింది.
సరే పిల్లలకి
రెండు ట్రిప్పులు వెళ్తున్నారా?
ఒక రోజు వస్తారు, ఒక రోజు
చెప్పాలమ్మా టీచర్లు వాళ్ళు చూసాను, చాలా కష్టం.
ఉమ్.
చేయగలరు వాళ్ళు.
That's
మీరు
ఇది భగవంతుడు ఇచ్చాడు, మీరు చేయటమే.
నిజమే సార్, అంటే అంత లేదు సార్. చెప్పేవాళ్ళు నేను ముప్పై రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఇంత కూడా చేయలేము. మీరు చేసినంతలో వన్ పర్సెంట్ ఎవరు చేయలేరు. నిజంగా చెప్తున్నాను సార్, అది సోషల్ వర్క్.
పాపం ఇప్పుడు ఆనందపడతారు మమ్మల్ని ఇచ్చే దాని కోసం. పోన్లే అమ్మా వాళ్ళు.
మీరు ఒక్కసారి రావాలి.
అదేంటి?
क्या कहते సార్?
సరే అండి.
Okay okay.
Thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అడుసుమిల్లి నిర్మల. నేను మానవతా చైర్పర్సన్, ఏలూరు మండలం. మేము మానవతా ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఉత్తమ సమాజ నిర్మాణమే ధ్యేయంగా మాకు వెన్నంటుండి ఈ నెక్స్జెన్ ఫిష్ ఫీడ్ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం గారు ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తున్నారు. ఆయన ప్రోద్బలంతో, ఆయన ఇచ్చే సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు విభిన్న ప్రతిభావంతులకి, అనేక రకాల వాళ్ళకి మేము సేవలు ప్రతి నెల అందిస్తుంటాం. ఎవరి మంత్ టెన్ థౌజండ్ చొప్పున ఆయనకి ఇన్స్టిట్యూషన్స్కి ఇస్తారండి. వారికి ముందుగా మా అందరి తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏలూరులోని వంగూరు వద్ద గల జేఎన్జే కరుణోదయ విద్యాలయం ఉంది. విభిన్న ప్రతిభావంతులు, మానసిక వికలాంగులు ఒక తొంభై మంది వరకు సుమారుగా వాళ్ళు ఉంటారండి. అనేక కార్యక్రమాలు అక్కడ టీచర్స్ వాళ్ళు చాలా బాగా చేస్తారు. ఆ సంస్థ అధిపతి అయినటువంటి డొమినిక్ గారు చాలా ఎంతో ప్రేమతో వాళ్ళని ఆప్యాయంగా పలకరిస్తూ సేవలు చేయటం నేను అనేక సార్లు వెళ్ళి చూడటం జరిగింది. వాళ్ళకి నెలగా టెన్ థౌజండ్ చొప్పున మన అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు వేస్తూ ఉన్నారండి. వాళ్ళకి వివిధ ప్రాంతాల నుంచి వారిని అక్కడ తీసుకొస్తారు పిల్లల్ని. ఈ రోజుల్లో ఒక్క పిల్లల్ని సాకటమే చాలా కష్టంగా ఉంటుంది తల్లిదండ్రులకి. అట్లా విభిన్న ప్రతిభావంతులు అంటే వాళ్ళని చూడటం చాలా విసుక్కుంటూ పేరెంట్స్ వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు కనుక్కోలేరు, వాళ్ళ భాష వీళ్ళకి అర్థం కాదు, ప్రేమగా ఆప్యాయంగా సాకలేరు. అందువల్ల ఈ సంస్థ ద్వారా టీచర్స్ అందరూ కలిసి, సేవకులు, టీచర్స్ వారు అందరూ, మన డొమినిక్ గారు వీరందరూ కలిసి ఇటువంటి ప్రతిభ వివిధ ప్రతిభావంతులను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూస్తూ ఉన్నారు. అది చూడటం జరిగిన సందర్భంలో బాబు గారికి తెలియజేయడం జరిగింది. ఆ నెలకి పదిహేను వేలు చొప్పున ఇస్తూ ఒక వ్యాన్ ప్రొవైడ్ చేయండి, పాత వ్యాన్ తీసి కొత్త వ్యాన్ ఆ స్థానంలో ఇది వేసి వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కల్పించినట్టయితే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఆనందంగా ఉంటారని చెప్పగా వారు వెంటనే స్పందించి ఈ విధంగా ఇచ్చారు. ఈరోజు వ్యాను ఆయన చేతుల మీదుగా ఓపెనింగ్ చేయించడం జరిగింది. దీనికి మాకు చాలా సంతోషంగా ఉందండి. అదేవిధంగా డొమినిక్ గారికి ఇవి చూసేటువంటి మాకు మాకు ఇవన్నీ చేసే సహకరించేటువంటి అడుగడుగుకి పిలిచిన వెంటనే పలికేటువంటి మా డాక్టర్ అజయ్ బాబుకి, అదేవిధంగా వాళ్ళ బ్రదరు అశోక్ గారికి, వీరందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
అశోక్.
Thank you thank you.